ముంబై సినీ నటి కాదంబరి జత్వానీ కేసులో కుక్కల విద్యాసాగర్ను అరెస్టు చేసిన పోలీసులు జడ్జి ఎదుట హాజరుపరిచారు. న్యాయస్థానం అతడికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. పోలీసులు రిమాండ్ రిపోర్టును కోర్టుకు సమర్పించారు. ఆ రిపోర్టులో సీనియర్ ఐపీఎస్ అధికారులు పి సీతారామాంజనేయులు, కాంతిరాణా తాత, అలాగే విశాల్ గున్నీని నిందితులుగా చేర్చారు. విద్యాసాగర్తో అధికారులు కుమ్మక్కైనట్లు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి స్వతంత్ర చీఫ్ ఎడిటర్ కందుల రమేష్ గారి అనాలిసిస్ చూద్దాం. నమస్తే సార్.
నమస్తే మురళి.
సార్, కాదంబరి కేసులో అసలు ఏం జరుగుతుంది? ఇప్పటికే ఏమనగా ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. దీని పరిణామాలు ఎలా ఉంటాయి?
ఇది కీలకమైన డెవలప్మెంట్. ఎందుకంటే ఏ వన్గా ఉన్నాడు కాబట్టి కేసు, ఇతన్ని అరెస్ట్ చేస్తేనే మిగతా ముందు ముందు జరగబోయే పరిణామాలు కదులుతాయి. అందువల్లనే యాక్చువల్గా చాలామంది కాదంబరి కేసులో ఏమై ఏమైంది, ఏం జరగడం లేదు, అయిపోయిందా అని చాలామంది కామెంట్ కూడా చేశారు. వాస్తవానికి ఏ వన్గా ఉన్న కుక్కల విద్యాసాగర్ని తీసుకొస్తే తప్ప, అతను విచారిస్తే తప్ప ఇందులో చాలా లోతుపాతులు తెలియవు ఎంక్వైరీలో. రెండవది ఏంటంటే, దీనికి ముందే యాక్చువల్గా ఈ కేసులో కాదంబరి జత్వానీ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద విజయవాడ పోలీసులు కేసు ఎప్పుడు పెట్టారు? సెప్టెంబర్ పదమూడవ తేదీన. ఆ వెంటనే రెండు రోజుల తర్వాత సెప్టెంబర్ పదిహేనవ తేదీన ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు. అది మేజర్ డెవలప్మెంట్. ఆ తర్వాత జరిగిన మేజర్ డెవలప్మెంట్ ఇది. ఈ కుక్కల విద్యాసాగర్ అబ్స్కాండింగ్ అప్పటి నుంచి ఆ ఎఫ్ఐఆర్ పెట్టిన దాంట్లో ఏ వన్గా అతని పేరు పెట్టి ఏ వన్ అండ్ అదర్స్ అని రాశారు. అప్పుడు ఎవరి పేర్లు లేవు అందులో. పదమూడు పదిహేనవ తేదీన ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు. ఎవరు ఆ ముగ్గురు? అందులో సీనియర్లు, అందరికంటే సీనియర్ ఐజీ ర్యాంక్లో ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇంటెలిజెన్స్ డీజీపీగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేశారు. ఆ తర్వాత రెండో వ్యక్తి విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పనిచేసినటువంటి కాంతి రాణా తాతా. మూడో వ్యక్తి విశాల్ గున్ని, ఆయన ఏసీపీగా పనిచేశాడు విజయవాడ కమిషనరేట్లో. సో ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులు, ముగ్గురిని సస్పెండ్ చేశారు. అయితే కేసులో వాళ్ళ పేర్లు నిందితులుగా ఎవరు రాయలా, కుక్కల విద్యాసాగర్ అండ్ అదర్స్ అని రాశారు.
అవును.
అప్పటి నుంచి ఈ కేసు కొంత ఆగిపోయినట్టుగా కనిపించింది. మధ్యలో వరదలు రావడం ఇట్లాంటి డెవలప్మెంట్స్ కూడా అయినాయి. ఆ తర్వాత ఏ వన్గా పెట్టినటువంటి విద్యాసాగర్ కోసం వెతకడం మొదలుపెట్టారు. లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చారు, విమానం ఎక్కి పారిపోతాడని. బహుశా అందువల్లనేమో ఉత్తరాఖండ్లో దెహ్రాదూన్లో తిరుగుతుంటే పట్టుకున్నారు. పట్టుకొని తీసుకొచ్చారు. ఆదివారం నైట్ విజయవాడ తీసుకొచ్చారు అతన్ని. ఇప్పుడు కోర్టుకి ప్రవేశపెట్టినట్టున్నారు, రిమాండ్ కూడా ఇచ్చింది కోర్టు. Now ఇతన్ని కస్టడీ తీసుకుంటారు పోలీసులు. కస్టడీలోకి తీసుకుని ఇంట్రాగేట్ చేస్తారు. ఆ ఇంట్రాగేషన్లో నీ పాత్ర ఏమిటి, మిగతా వాళ్ళ పాత్ర ఏమిటి, ఎవరెవరు ఏం చేశారు అని మరిన్ని వివరాలు రావాలి. ఈలోగా ఇంకో డెవలప్మెంట్ అయింది, కీలకమైన డెవలప్మెంట్. అదేంటంటే ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉంటే ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులని కూడా అరెస్ట్ చేస్తారు, నిందితులుగా వాళ్ళ పేర్లు పెడతారు అని అనుకున్నారు.
అవును.
దాంతో కాంతిరాణా తాత, ఆయన టాటా కాదు, చాలామంది టాటా అనుకుంటారు, తాత ఆయన ఇంటి పేరు, ఆయన తెలుగువాడు.
ఆయన నన్ను అరెస్ట్ చేస్తారేమనే భయంతో ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశాడు, ముందస్తు బెయిల్ కావాలి అని. ఆ ముందస్తు బెయిల్ కావాలి అనేటువంటి పిటిషన్ ఇవాళ విచారణకు వచ్చింది.
ఓకే.
ఆ పిటిషన్లో ఏమని అడిగాడు ఆయన? ఈ విధంగా కేసు పెట్టారు, ఒక కేసు పెట్టారు, ఆ కేసులో కుక్కల విద్యాసాగర్ అండ్ అదర్స్ అని రాశారు, ఆ అదర్స్లో నేను ఉండేటువంటి అవకాశం ఉంది, నన్ను ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా పోలీసులు అరెస్ట్ చేయవచ్చు ఈ కేసులో, ఈ కేసులో నా పాత్ర ఏమీ లేదు, నాది ఓన్లీ సూపర్వైజరీ రోల్ మాత్రమే, ఇబ్రహీంపట్నం పోలీసులు ఫలానా కేసు పెట్టాము, మేము ముంబై వెళ్ళాలి అంటే పర్మిషన్ ఇచ్చాను నేను అంతే, నా మీద కాదంబరి జత్వానీ కూడా డైరెక్ట్గా ఏమీ ఫిర్యాదు చేయలేదు, కంప్లైంట్ చేయలేదు, ఆరోపణలు చేయలేదు, అయినా కూడా జరుగుతున్న పరిణామాల కారణంగా లేటెస్ట్గా దీని మీద దర్యాప్తు జరిగిందని మా అందరి మీద వాళ్ళు కేసు నమోదు చేస్తున్నారని తెలిసింది. ఈ నేపథ్యంలో నన్ను ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారు కాబట్టి నాకు ముందస్తు బెయిల్ కానీ, లేకపోతే ఒకవేళ నన్ను అప్పటికప్పుడు అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసిన వెంటనే బెయిల్ కానీ ఇవ్వండి అని వెళ్ళాడు. వెళ్తే ఇవాళ హైకోర్టు వాళ్ళు దాని మీద ఏం చేశారంటే రేపటి వరకు ఇతను అరెస్ట్ చేయొద్దు అని చెప్పారు.
ఓకే.
అని చెప్పి ఈ లోగల మీరు ఈలోగా మీరు సహకరించండి పోలీసులు ఏదన్నా అడిగితే అన్నారు. రెండవది ఏంటంటే ముందస్తు బెయిల్కి సంబంధించి మళ్ళీ విచారణ చేస్తామన్నారు, ఇవ్వాలా లేదా, ముందస్తు బెయిల్ ఇవ్వలేదు ఇంతవరకు.
అవును.
నో, ఇది ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, ఒకటేమో ఆయన పిటిషన్లో పేర్కొన్న విషయం ఒకటి కీలకమైంది. అదేంటంటే కాంతిరాణా తాత ఏం చెప్తున్నాడంటే ఆ పిటిషన్లో కాదంబరి జత్వాని తల్లి తండ్రి ముగ్గురిని పట్టుకొచ్చారు. అప్పుడు కాదంబరి జత్వానికి ఒక సోదరుడు ఉన్నాడు, అతని పేరు అంబరీష్ జత్వాని. అతను ఎప్పుడో చాలా కాలం నాడే పది పదిహేను ఏళ్ళ నాడే దుబాయ్లో స్థిరపడ్డాడు. ఒక ఆరోపణ ఏమిటి, ఈ నలుగురిని పట్టుకొని వచ్చేస్తే వాళ్ళ మీద ఒత్తిడి పెరిగి మనం చెప్పినట్టు చేస్తారు అనేది కదా దాని వెనక కథ.
అవును.
ముంబై పారిశ్రామికవేత్త ఉన్నాడు, ఆయన కోసం చేశారు అనేది ఒక ఆరోపణ.
అవును.
ఆ నేపథ్యంలో ఇంటిమిడేట్ చేయాలి, బెదిరించాలి వీళ్ళని అనే ఉద్దేశంతో చేశారు కాబట్టి అందరినీ తీసుకొద్దామని. మామూలుగా అయితే మరి kadambari jethwani case ఏమిటండి, కుక్కల విద్యాసాగర్ పెట్టిన కేసు ఏమిటి? జగ్గయ్యపేటలో నా భూమి ఐదు ఎకరాలు ఉంటే ఎక్కడో ముంబైలో జూహులో ఉండేటువంటి కాదంబరి జత్వాని ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేసి నా పొలాన్ని వేరే వాళ్ళకి అమ్మటానికి ప్రయత్నించింది. అది కంప్లైంట్, ఒరిజినల్ కంప్లైంట్ అది.
సరే.
దాని మీద విచారించాలి విజయవాడ పోలీసులు.
అవును.
కాబట్టి ఎక్కడో ముంబైలో ఉండేటువంటి కాదంబరి జత్వాని అనే డాక్టరు, యాక్టరు జగ్గయ్యపేటలో ఉండేటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఐదు ఎకరాల భూమిని కాజేయడానికి ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేసిందట, నాదే అని, ఎవరికి అమ్మడానికి ప్రయత్నించిందట అని కేసు పెట్టాడు. బాగానే ఉంది. ఆ కేసులో ఆవిడని తీసుకురావాలి అనుకుందాం పోనీ, ఆవిడ తల్లిదండ్రులకి ఏం సంబంధం అంటే ఉద్దేశపూర్వకంగానే తీసుకొచ్చారనే విషయం అక్కడే అర్థమవుతుంది చాలా వరకు.
అవును. అవును. అవును.
ఆ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే కాదు, వాళ్ళ బ్రదర్ను కూడా పట్టుకొచ్చారనుకోండి ఇంకా భయపడతారు.
అవును.
అతను అదృష్టవశాత్తు దుబాయ్లో ఉన్నాడు. దుబాయ్ నుంచి అరెస్ట్ చేసి తీసుకురావడం సాధ్యం కాదు ముంబై లాగా. అయితే ఇతను ఏం రాశాడంటే ఈ పిటిషన్లో, వాళ్ళ బ్రదర్ దుబాయ్లో ఉంటాడు, ఆ దుబాయ్లో ఉన్నటువంటి ఆ అంబరీష్ జత్వానీకి అండర్ వరల్డ్ తోటి సంబంధాలు ఉన్నాయి, మాఫియాతో సంబంధాలు ఉన్నాయి అనే సమాచారం మాకు తెలిసింది. ఈ మాఫియా ద్వారా వీళ్ళు ఎక్స్టార్షన్ చేస్తారు, బ్లాక్మెయిలింగ్ చేస్తారు అనే సమాచారం కూడా మాకుంది, దర్యాప్తులో తెలిసింది. అందువల్ల వీళ్ళందరినీ పట్టుకొచ్చాము ముంబై నుంచి అని చెప్పడానికి ట్రై చేశాడు. సో సహజంగానే దాని మీద చాలా రియాక్షన్ ఏంటంటే, వాళ్ళు మాఫియా అయితే అండర్ వరల్డ్ అయితే ముంబై వాళ్ళు చూసుకుంటారు, దుబాయ్ వాళ్ళు చూసుకుంటారు ఒకవేళ ఏదైనా ఉంటే.
అవును అవును
విజయవాడ పోలీసులకి ఏం పని? ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, అసలు కేసు ఏమిటి? జగ్గయ్యపేటలో ఐదు ఎకరాలు ఫోర్జరీ డాక్యుమెంట్తో కొనడానికి ప్రయత్నం చేసింది అని మీరు దాని గురించి మాట్లాడకుండా పిటిషన్లో మాఫియాతో సంబంధాలు ఉన్నాయి అందుకని పట్టుకొచ్చాం అని చెప్పడం ద్వారా మిస్లీడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అనేది అర్థమవుతోంది మనకి.
అవును
సో ఈ కేసులో ఇప్పుడు కాంతిరాణా తాతాకి బెయిల్ వస్తుందా లేదా, ముందస్తు బెయిల్ వస్తుందా లేదా అనేది కీలకమైన విషయం.
అవును
ఎందుకంటే ఈయనతో పాటు మరిద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. అందులో పిఎస్ఆర్ ఆంజనేయులు చాలా సీనియర్, డీజీపీ ర్యాంకు, ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు వీళ్ళు.
అవును అవును
ఇమ్మీడియట్గా ప్రభు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేసిందంటే వీళ్ళని జిఏడికి పంపించారు, విఆర్ అంటారు, అంటే ఊరికి జీతం ఇస్తారు, ఇంట్లో కూర్చోవాలి. ఆ తర్వాత సస్పెండ్ చేశారు.
ఓకే
సస్పెండ్ చేసినా జీతం వస్తుంది ఫిఫ్టీ పర్సెంట్, ఇబ్బంది ఏం లేదు.
ఓకే
అయితే ఇప్పుడు తాజా పరిణామం ఏంటంటే లేటెస్ట్గా ఇవాళ కుక్కల విద్యాసాగర్ని కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు వాళ్ళకి రిమాండ్ రిపోర్ట్ ఇస్తారు పోలీసులు. ఆ రిమాండ్ రిపోర్ట్లో కేసు వివరాలు కూడా రాస్తారన్నమాట, ఇప్పుడు దాకా దర్యాప్తు ఇక్కడ దాకా వచ్చిందని.
అవును
వాళ్ళు అందులో ఏం రాశారు, ఈ కుక్కల విద్యాసాగర్తో పాటు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా తాత, విశాల్ గున్ని ఈ ముగ్గురు కూడా కలిసి కుట్ర పన్ని ఈ కార్యక్రమం అంతా చేశారని రాశారు.
ఓకే
సో నిందితులుగా వాళ్ళ పేర్లు చేర్చినట్టు అయిపోయింది ఇందులో అందులో.
అవును
సో అది చాలా క్రూషియల్ డెవలప్మెంట్. సో వీళ్ళని అరెస్ట్ చేయడానికి తగినటువంటి ప్రాతిపదిక ఉన్నది. అయితే కోర్టులో ఏం జరిగిందంటే, జడ్జి గారి ముందు రాగానే కాంతిరాణా తాత పిటిషను, మరేమిటి ఈయన అరెస్ట్ చేస్తున్నారా ప్రభుత్వం అని అడుగుతారు జడ్జి గారు.
అవును
ప్రభుత్వం తరఫున మనకి అడ్వకేట్ జనరల్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన నాకు తెలియదు సమాచారం, ఇంకా ప్రభుత్వం అరెస్ట్ చేయాలనుకుంటుందా లేదా అని చెప్పారు. నేను కనుక్కొని చెప్తాను ప్రభుత్వాన్ని అని. అది జరిగింది కోర్టులో.
సరే
కానీ నాకు తెలిసి ఏంటంటే రెండు మూడు రోజుల్లో యాక్చువల్గా అరెస్ట్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు ప్రభుత్వం.
ఓకే
ఎందుకంటే ఈ వరద గొడవలు, తర్వాత లడ్డు గొడవలు వీటిల్లో కొంచెం ఉన్నారు కాబట్టి కొంత ప్రిపరేషన్లో ఉన్నారు, చేసే అవకాశం ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఏమిటంటే ఆయనకి బెయిల్ వస్తుందా లేదా అనేది ఒక పాయింట్ అయితే, రెండు ఆయనకి కనుక బెయిల్ వస్తే మిగతా వాళ్ళకు కూడా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకు కూడా బెయిల్ వస్తుంది న్యాచురల్ ఒక కేసులో ఒకరికి వస్తే.
అవును అవును
సో ఏ రకంగా ఈ డెవలప్మెంట్ జరగబోతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరమైన విషయం.
అంటే తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయనేటువంటిది కూడా ఒక ప్రశ్నగా కూడా ఉంటుంది సార్.
అంటే అక్కడతో ఆగుతుందా, ఇంకా ఎవరైనా పేర్లు చెప్తారా? ఎందుకంటే గతంలో సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి పేరు వచ్చింది, ఆయన ఆఫీసులోనే ఆయనే పిలిపించి వీళ్ళందరికీ చెప్పాడు అని.
అవును.
అదేవిధంగా సీఎం ఆఫీసులో పనిచేసేటువంటి ఒక సి ఐఏఎస్ అధికారి కూడా పాత్ర వహించాడు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు దాకా ఐపీఎస్లే కానీ ఐఏఎస్ల పేరు లేదు.
అవును.
సో అవి కూడా ఎవరైనా చెప్తారా? చెప్తే ఏమవుతుంది? ఒకవేళ పేరు చెప్పారనుకోండి, అవును మేము ఫలానా సకల శాఖ మంత్రిగా పేరుగాంచినటువంటి వారి యొక్క ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూర్చుంటే ఆయనే చెప్పాడు అక్కడ మాకు అని ఒకవేళ అన్నాడు అనుకోండి, ఏమవుతుంది అనేది.
ఎస్.